డీజే విషయంలో ఇద్దరు అరుచుకుంటున్నారు.
ఆ.
ఇంక మనము వాళ్ళని దొబ్బుతూ ఉన్నాము. పిల్లోడు ఈ శివ అనే వాడు చిన్న ఆయన కావాలట. వాళ్ళ అన్న కొడుకు
సారీ సారీ సారీ
ఉమ్.
మా పిల్లోని ఎందుకు దొబ్బుతున్నారు, అవతల డ్రైవర్ కానీ దొబ్బుతున్నారు అంటే ఇద్దరు డీజేని ఆపేసుకొని ఇద్దరు చొక్కలు పట్టుకొని బయట బయటకు వచ్చినారు.
ఉమ్.
వాళ్ళిద్దరు గొడవ పడుతుంటే ఇడిపిస్తున్నాం. ఇడిపిస్తున్నాం అంటే ఇంకా వారిని కొట్టడానికి పోయి పక్కన కట్టాకు తీసుకుని పడి
మీ మీద పడింది. ఇంత పోలీస్ అంటే భయం లేకుండా పోయింది. ఆ భయం లేకనే ఇప్పుడు జరుగుతూ ఉండేది ఇవన్నీ కూడా. ఇది ఇప్పుడు ఈరోజు ఇదే చెప్తా ఉన్నాను, ఈ కానిస్టేబుల్కి ఈరోజు జరిగింది, రేపు అందరికి జరుగుతుంది గ్యారెంటీగా. ఇప్పుడు వ్యవస్థ అట్లా తయారవుతా ఉంది. పోలీస్ అంటే భయం అనేది ప్రజలకు ఉన్నప్పుడే ఏదైనా చేస్తారు, కానీ పోలీస్ అనేది లేనప్పుడు హరాస్మెంట్ ఎక్కువైపోతుంది. అంటే ఎవరిని చూడరు అని. ఆ విధంగా ఈరోజు ఒక కానిస్టేబుల్కి ఈ విధంగా జరిగిందంటే ప్రతి వారు కూడా డిపార్ట్మెంట్లో ఆలోచన చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను.
రెడ్ బుక్ రాజ్యాంగం అమలు అవుతుంది.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ చూసినా కూడా చూస్తూ ఉన్నాం, ఇష్టానుసారంగా వివరిస్తూ ఉన్నారు ఆ పార్టీ కూటమి అధికారులంతా కూడా, అధికారంలో ఉన్న పార్టీ నాయకులంతా కూడా. పోలీస్ అంటే భయం లేకుండా పోతా ఉంది. వాళ్ళు వాళ్ళు చెప్పిందే జరగాలని చెప్పేసి ఒక హుకుం హుకుం జారీ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఈరోజు జరుగుతూ ఉన్న పరిస్థితి కూడా ఉంది. మళ్ళీ ఈరోజు కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ ఆయన హెడ్ కానిస్టేబుల్ మీద జరిగిందంటే మన డిపార్ట్మెంట్ ఆలోచన చేయలేం. ఏదున్నా ఎవరికైతే ఎవరైతే ఈ కార్యక్రమాన్ని అంటే ఈ కార్యక్రమం చేశారో, అంటే ఈ విధంగా కానిస్టేబుల్ దాడి చేసినారో వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, లేకపోతే ఇక ముందుకు మీరే ఇబ్బంది పడతారని చెప్పేసి డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్తా ఉన్నాను. అంటే వీళ్ళు హెడ్ కానిస్టేబుల్ జరిగింది అని చెప్పేసి తాత్సారం చేయకోకుండా, ఎందుకంటే ఎవరైనా డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకొని కేసు బనాయించి ఇమ్మీడియట్గా వాళ్ళని తగిన విధంగా శిక్షించాలని చెప్పి నేను కోరుతాను.
ఈ హెడ్ ఇంజరీ అంటే సూచర్స్ పడి ఏమైనా ఎక్స్రే అవన్నీ తీసారా?
ఇంకా లేదు సార్, ఇప్పుడు పోవాలా తీసేకపో
పోవాలనా?
ఏం కావాలి నీకు?
అన్న
అవును, ఏమి
సో తీస్తారు అయితే ఇప్పుడు తీసుకుంటారు అవన్నీ.
తీసుకుంటాము.
అంటే ఎప్పుడు ఎప్పుడు జరిగింది ఇది?
రాత్రి జరిగింది సార్.
నిన్న రాత్రి.
నిన్న రాత్రి తొమ్మిది గంటలకు
రాత్రి
అంటే ఇప్పుడు కేవలం ఇది వినాయక చవితి సందర్భంగానా?
సందర్భం
వినాయకుడు వినాయకులు ఊరేగింపు డీజే
అదే మళ్ళీ అదే ఇంకా అదే డీజిల్ పెట్టేది, అదే డీజిల్ పెట్టేది
డీజే పెట్టే దాంట్లో కొట్లాడుకున్నారు వాళ్ళు.
డీజే ఎఫెక్ట్.
వీళ్ళు విడిపించకపోయింటే పోలీసు వాళ్ళు కొట్టు
గ్రామాల్లో మూడు రోజులకి, ఐదు రోజులకి,
గ్రామాల్లో
ఐదు రోజులు చేస్తాను.
తొమ్మిది రోజులకి, పదకొండు రోజులకి వేరే వేరే విగ్రహాలు పెడతారు
బెల్ట్ షాపులు ఎక్కువ అయిపోయాయి. గ్రామాల్లో బెల్ట్ షాపులు గ్రామాల్లో బెల్ట్
పెసలు బండ్లు
నిమజ్జనం.
ఇంకా ఇంకా ఏం జరుగుతూ ఉందంటే గ్రామాల్లోనే తాగేది ఎక్కువైపోయింది.
షాపులు యువత అంతా తాగుడుకు అలవాటు.
విగ్రహాలు
ఫస్ట్
బెల్ట్ షాప్.
ఊరేగింపు.
బెల్ట్ షాపులు ఎక్కువైపోయినాయి, విపరీతమైన బెల్ట్ షాపులు. గ్రామాల్లోనే పాట పాడుకుంటా ఉన్నారు.
బెల్ట్ షాప్లు ఏర్పాటు చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఎక్కువ తాగేది నీళ్ళైనా దొరుకుతాయో లేదో కానీ మందు మాత్రం బాగా దొరుకుతుంది. మళ్ళీ తాగినాక ఈ రకంగా జరుగుతూ ఉంటాయి, అందరి మీద దాడి చేస్తారు, ఎలాంటి సమస్య లేదు. ఇవన్నీ కూడా ప్రతి విషయంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసి బెల్ట్ షాపులు ఎక్కడ ఏర్పాటు చేయలే. మామూలుగా ఈ ప్యాకెట్లు ఏమో అంటారు, అవి టెట్రా ప్యాకెట్లు కూడా ఎక్కడ కూడా అలౌ చేయడానికి గట్టి చర్యలు తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేశాడు. అయినా కర్ణాటక దగ్గర ఉన్న ఉద్దేశంతో దొంగతనంగా తెచ్చుకొని అమ్మేవాడు, భయపడిపోయేవాడు. ఇప్పుడు భయమే లేదు. డైరెక్ట్గా ఈరోజు అన్ని గ్రామాలను విచ్చలవిడిగా రోడ్లో పెట్టి అమ్ముతూ ఉన్నారు. రాష్ట్రం అంతా అదే జరుగుతూ ఉంది అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం.
బెల్ట్ షాప్ విపరీతంగా అయిపోయాయి.
ఎందుకంటే ఎక్కడ చూసినా రాష్ట్రం అంతా రోడ్లో పెట్టుకుని అమ్ముతూ ఉంటే ఎక్కడ ఇంకా మనం చూసేది ఏముంది? మీడియా ద్వారా మీడియాలో కూడా చూస్తూ ఉంటాం చాలా చోట్ల కూడా మన ప్రజల ప్రాణాలతో ఆడుకుంటూ ఉన్నారు. ఏదున్నా కూడా వాళ్ళకి ఆదాయం చూసుకుంటా ఉన్నారు గవర్నమెంట్. వాళ్ళ కూటమికి ఎవరెవరికి సంబంధించిన వాళ్ళు ఆదాయం చూసుకుంటా ఉన్నారు కానీ ప్రజల ఆరోగ్యాన్ని కానీ ప్రజల గురించి ఆలోచన చేసేవాళ్ళు ఏది లేదని చెప్పేసి కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ విధంగా జరుగుతూ ఉన్నాయంటే ఈరోజు మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే వాళ్ళు పూర్తి స్థాయిలో తాగేదానికి అలవాటు అయిపోయినారు కాబట్టి ఆ మత్తులో ఏం చేస్తారో తెలియని పరిస్థితిలో ఆ విధంగా పోలీసు వాళ్ళు కూడా లెక్క లేకుండా చేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది.
మీరు డయాబెటికా? షుగర్ ఉందా?
ఏమన్నాడు ఇప్పుడు? ఏం ప్రాబ్లం లేదన్నాడా?
ఎఫ్ఐఆర్ అయిందా? ఎఫ్ఐఆర్ అయిందా?
ఈ విధంగా జరగకుండా మేము కూడా స్టేట్మెంట్ ఇస్తారా ఉంటాం, జరగరాదు ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది కూడా మేము చెప్తా ఉన్నాం.
Happy recovery.
మీ పని పనులు ఇవన్నీ ఈరోజు చేసినారా?
ఈరోజు రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వస్తారనే ఉద్దేశంతో ఈరోజు చూడండి హాస్పిటల్ ఎంత హైజెనిక్ గా కలకలాడుతుంది.
ఇవన్నీ కళకళలాడుతూ ఉంది.
కొత్త బెడ్ స్ప్రెడ్స్ వేసి, అంటే నాయకులు వస్తారని అంటేనే ఈ రోజు నా ఈ కూటమి ప్రభుత్వము ఈ రకమైనటువంటి చర్యలు తీసుకుంటుంది అనేది మన కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది.
బెడ్షీట్లు
ఎందుకంటే పేషెంట్ అడిగాను, పేషెంట్ అడిగితే ఈ రోజే ఇవి మార్చడం జరిగింది అని. ఇది ఈ కూటమి ప్రభుత్వం.
ఏదో రోజు రోజు మార్చాలి న్యాయంగా అయితే బెడ్షీట్లు.
రోజు రోజు మార్చిన డేట్ కూడా, డే డే కూడా ఉంది.
అదే థర్స్డే డేట్ డేట్లతో సహా ఉన్నాయి చూడు ఇప్పుడు.
థర్స్డే డేట్ కూడా.
ఏ రోజు ఏ రోజు వేస్తా ఉన్నాను.
ఈరోజు ట్యూస్డే, ఈరోజు
ఈరోజు లే ఈరోజు ఈరోజు ట్యూస్డే, థర్స్డే వచ్చింది ఇక్కడ.
థర్స్డే
థర్స్డే.
థర్స్డే
స్పీడ్గా వేసేసినారు
ఒకరోజు అడ్వాన్స్ వచ్చిన తొందరలో ఒకరోజు ముందుకు వెళ్ళిపోయినారు.
తొందరలో మర్చిపోయినారు పట్.
తీయని కూడా ఉండింది వేసేసినారు.
జ జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్లనా?
రైట్,
అంటే
అదే అదే
జగన్ పథకాలకి స్టిక్కర్ పెట్టినట్ల
దీని అర్థం ఏమంటే జస్ట్ విజిటర్స్ వస్తారని చెప్పి మాత్రమే చేసింది అనేది క్లియర్గా తెలుస్తా ఉంది.
కవర్ చేస్తున్నారు.
కొత్త బెడ్షీట్లు వేసినారు.
పేషెంట్ చాలా హ్యాపీగా ఫీల్ యజమానికి వచ్చాడంట.
ఒకటి యజమాని కొట్టినాడా? ఏం లే, సెక్యూరిటీనా?
రైతు బజార్ వాచ్మెన్.
ఎందుకు కొట్టినాడా?
అది తిట్టినాడు సార్, నేను తిట్టినాను అందుకే, అది ఎందుకే కొట్టినాడు.
సో ముక్కులో కానీ చెవులో కానీ రక్తం కాలే కదా,
కూడా తెలుసే కదా.
రక్తం రాలేదు సార్, తల నుంచి అంత అంత రక్తం.
చాలా వస్తే ఏం కాదు, పెద్ద భయపడాల్సిన పని లేదు. ముక్కులో చెవులు వస్తేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది.
ఓ బాబా, ఏమిటితో కొట్టినాడా?
సార్ సార్ నాదే సార్.
ఇది పరిస్థితి. అన్నీ కేసు పెట్టినారు కదా.
కేసు పెట్టినాను సార్.
ఇది మార్పించుకుందా, డ్రెస్సింగ్ చేస్తే తెలుస్తుంది మనకు. అంటే ఫిఫ్త్ డే చేస్తారు. రైట్ మా, ఆల్ the best, త్వరగా కోలు.
పైన ఇచ్చారా ఈడ? పని కాదు కదా. మీరు కాంట్రాక్ట్ మీదనే ఉన్నారు కదా. ఎవరు కాంట్రాక్ట్ ఇప్పుడు తెలీదా? జీతాలు ఇవ్వడం లేదు. మేమేం దొంగతనం చేయలేదు భయపడేకి.
అంటే తనకు కంప్లైంట్ పోతుంది సార్ మళ్ళీ.
కానిలే, తప్పేముంది? ఐదు నెలలు, మళ్ళీ ఐదు నెలలు అయిపోతే మీరు ఎట్లా బతకగలరు?
ఎవరు చెప్పమంటారు, ఎక్కడ చెప్పమంటారు అంటుంటారు. అందుకే ఇస్తాంలే ఇస్తాంలే అడుగుతాం అంటున్నారు.
ఇప్పుడు మీకు ప్రైవేట్ కంపెనీ కదా మిమ్మల్ని అందరిని అపాయింట్ చేసి కంపెనీ
కంపెనీనే కంపెనీ. అపోలో అప్పుడు ఏమో అపోలో ఉండే, ఇప్పుడు ఏదో ఉంది.
లే అపోలో
అపోలో కూడా కాదు, అప్పుడు ఏదో వేరే కంపెనీ. ఎంత ఇస్తారు?
పన్నెండు వేలు ఇస్తారు.
సేమ్ నా ఆపరేషన్ సేమ్.
అది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.